భూముల రిజిస్ట్రేషన్ విలువ పెంచేందుకు ఏపీ సర్కార్ సిద్ధమైంది. పది నుంచి ఇరవై శాతం భూముల రిజిస్ట్రేషన్ విలువ పెరిగే అవకాశం ఉంది. ప్రాంతాల వారీగా భూముల విలువలపై అధ్యయనం చేసేందుకు కమిటీని ఏపీ సర్కార్ ఏర్పాటు చేసింది. నివేదిక వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ల విలువ పెంచాలని ఏపీ సర్కార్ భావిస్తోంది. నలభై ఐదు రోజులుగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని కమిటీకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుత విధానంలో లోపాలు ఉన్నట్టుగా గుర్తించిన ఎన్డీఏ సర్కార్ దీనికి సంబంధించిన కమిటీని వేసింది. వాస్తవానికి ప్రతి ఏటా ఆగస్టు ఒకటిన పట్టణాల్లో, రెండేళ్లకోసారి గ్రామీణ ప్రాంతాల్లో భూముల విలువను ప్రభుత్వం పెంచుతుంది. కానీ పాత విధానంలో లోపాలు ఉన్నాయని భావించిన సర్కార్ రిజిస్ట్రేషన్ విలువను సంబంధించి కమిటీని వేసింది. ఇక గ్రామ సచివాలయాల్లో భూముల రిజిస్ట్రేషన్ విధానాన్ని రద్దు చేసిన సర్కార్ ఇక నుంచి రిజిస్ట్రేషన్లన్నీ సంబంధించిన రిజిస్టర్, సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనే నిర్వహించాలంటూ ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
ఝాన్సీ రాణి, ఆంధ్రప్రదేశ్లో భూముల రిజిస్ట్రేషన్ వాల్యూని పెంచడానికి ఏపీ సర్కార్ సిద్ధమైంది. దీనికి సంబంధించిన ప్రక్రియ అంతా కూడా ప్రారంభమైంది. నిన్న ముఖ్యమంత్రి దీనికి సంబంధించినటువంటి రిజిస్టర్ రిజిస్ట్రేషన్ అధికారులు, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి యంత్రాంగంతో దీనికి ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి భూములు భూముల రిజిస్ట్రేషన్ సంబంధించి ఆ కీలకమైనటువంటి రివ్యూ నిర్వహించారు. దీంట్లో అనేక అంశాలు వెలుగులోకి వచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి ఏటా ఆగస్టు ఒకటో తేదీ నుంచి పట్టణ ప్రాంతాల్లోనూ, రెండు సంవత్సరాలకు ఒకసారి గ్రామీణ ప్రాంతాల్లోనూ భూముల విలువ పెంచేటటువంటి ప్రతిపాదన ఉంది. దీనికి ఆనవాయితీగా వస్తున్నటువంటి నేపథ్యం ఉంది. గడిచిన ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఆ గందరగోళంగా తయారైనటువంటి ఈ వ్యవస్థని పూర్తిగా సమూలమైన మార్పులు చేసే దిశగా ఆ ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఒకవైపు భూములు అన్యాక్రాంతమయ్యే అనేటటువంటి అంశం, మరొక వైపు భూములు ఇష్టారాజ్యంగా ఆ రిజిస్ట్రేషన్లు అయినటువంటి అంశానికి సంబంధించి కూడా ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నటువంటి నేపథ్యంలో నిన్న దీనికి సంబంధించి కీలకమైనటువంటి రివ్యూని ముఖ్యమంత్రి నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయా గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లో భూముల విలువ, మార్కెట్ విలువ, ఆ వాస్తవ ధరకి వ్యత్యాసం చాలా పెద్ద ఎత్తున ఉన్నటువంటి నేపథ్యంలో వీటన్నిటి కూడా సమన్వయం చేస్తూ ఒకే విధానాన్ని రూపొందించాలని చెప్పేసి ఒక కమిటీని వేశారు. నలభై ఐదు రోజుల్లోగా కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి ఆ భూముల ధరలకు సంబంధించినటువంటి అధికారికంగా ఒక ప్రకటన జారీ చేసే అవకాశం ఉంది. అనంతరం పెరిగిన భూముల విలువ పది నుంచి ఇరవై శాతం మేర పెంచేట అవకాశం ఉంది రిజిస్ట్రేషన్ వాల్యూని. ఆ తర్వాత కొత్త విధానాన్ని అమల్లో తేవటం తేవటం కోసం ఎన్డీఏ సర్కార్ ఆ సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. వాస్తవానికి చాలా ప్రాంతాల్లో భూముల మార్కెట్ విలువ కంటే మిగతా వాస్తవ ధర ఎక్కువగా ఉండటం, ఎక్కువగా ఉన్న చోట తక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇదంతా గందరగోళంగా తయారైనటువంటి అంశాన్ని గురించి కూడా ఆ ముఖ్యమంత్రి దృష్టికి రావటం, దీన్ని సవరించేటటువంటి మార్పులన్నీ చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది.
okay okay
అది కాకుండా గ్రామ సచివాలయాల్లోనే రిజిస్ట్రేషన్ల ప్రక్రియ కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఈ విధానాన్ని రద్దు చేస్తూ రిజిస్టర్ కార్యాలయాలు, సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఇక మీదట భూముల రిజిస్ట్రేషన్ అన్ని కూడా కొనసాగాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. Jhansi Rani.
right, thank you Jayaraj.